అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందామండి. వృషభ రాశి వారి ఇంట్లో ఒక దేవత నీడైతే ఉంది. తప్పకుండా మీరు ఆ దేవత ఎవరు, ఆ దేవత నీడ మీపై ఏ విధంగా ఉంది, అసలు మీరు ఆ దేవతను కనుక్కోవాలని, అలాగే కనుక్కోవడానికి ఆ దేవత చూస్తున్నటువంటి ఎన్నో సూచనలు తప్పకుండా మీరు తెలుసుకోండి. మరింతకీ ఆ దేవత నీడ ఎప్పటి నుండో మీ మీద, మీ ఇంటిల్లిపాది ఉందని చెప్పి తెలుసుకోండి. కానీ మీరు మాత్రం ఆ భగవంతుణ్ణి గుర్తించడం లేదు. తప్పకుండా జూలై నెలలో మీకు అతిపెద్ద శుభవార్తలైతే రాబోతున్నాయని చెప్పుకోవాలి. మీ జీవితంలో మీరు ఊహించినటువంటి మార్పు అనేది చోటు చేసుకోవడం చూస్తారు. మరి ఆలస్యం చేయకుండా వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఇంతకీ వృషభ రాశి వారి ఇంట్లో ఏ దేవత తిరుగుతుంది, ఏ దేవత నీడ, ఆ దేవత ఏం కోరుకుంటుంది, మీకు వచ్చేటటువంటి శుభవార్తలు ఏమిటనేటటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఆలస్యం చేయకుండా వృషభ రాశి వారి గురించి అలాగే వారి మనస్తత్వం గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. ఈ రాశి నిజంగా జాతకరీత్యా స్థిరమైనది. అంటే ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయన్నమాట. అంతేకాకుండా వీరిలో మనకు పెద్దగా అంటే ఏది కూడా తప్పొప్పులు ఎక్కువగా కనిపించవండి. ఈ రాశి వారు ఏంటంటే మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా చూడటానికి కూడా అందంగా ఉండడమే కాకుండా ఇతరులు చూడగానే వీరి కష్టాలను అంటే ఏదైనా వారి కష్టాలను వీరితో పంచుకుంటారనమాట. మిత్రత్వాన్ని కోరుకుంటారు ఈ రాశి వారితో. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. అలాగే ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో వీరు ఇతరుల నుండి అనవసరంగా ఏది కూడా అంటే చేయి చాచి అడగరనమాట. ఇతరుల విషయాలు కూడా మనసులో ఉన్నది చెప్పుకుంటూ ఎవరికి కూడా బయట పెట్టరు, గోప్యంగా ఉంచుతారు. సమాచార సేకరణ విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. ఇక మీరు కొన్ని పనులు చేయకపోవడం మంచిదండి. ఏంటంటే కొన్ని పనులు తెలిసి తెలియక చేస్తుంటే వాటిని తప్పకుండా మీరు సరిదిద్దుకోవాలి. వాటిని సరిదిద్దుకున్న తర్వాత మంచి విజయాలను సాధించాలి అని మీ కల తప్పకుండా నెరవేరుతుంది. దానికి కూడా కొన్ని చిన్న పరిహారాలు కూడా తెలుసుకుందాం. వాటి కూడా తెలుసుకొని పాటించేందుకు తప్పకుండా మీరైతే మీ వంతు ప్రయత్నించండి. ఇక ఈ రాశి వారికి మీ ఇంట్లోనే ఒక దేవత యొక్క శాపం కూడా ఉంటుంది. ఒక దేవత యొక్క కటాక్షం ఉంది, అలాగే శాపం కూడా ఉంది. దేవత యొక్క కటాక్షం ఎలా ఉంటుంది, ఆ దేవత యొక్క శాపాలు కూడా ఎలా ఉంటాయో తెలుసుకోండి. ఈ రాశి వారిపై ఆ యొక్క దేవత యొక్క అనుగ్రహం మరింత ఉంది. కానీ కొన్ని విషయాలకు మాత్రం మీరు దూరంగా ఉండాలి. మొదటిగా గొడవలు పట్టం. మీరు ఎవరితోనైనా కానీ మంచిగా ఉండడం, వారికి అనుకూలంగా ఉండకపోయినా మీకు అనుకూలంగా ఏదైనా కానీ అంటే ఎదుటి వ్యక్తులు చెడు కార్యక్రమాలు చేయాలని చెప్పి చూసినా కూడా మీరు ఎవరిని కూడా పట్టించుకోకండి. ఎందుకంటే మీరేదైనా చెడు చేయాలి అని చెప్పి చూసి మీరు కనుక ఇబ్బందులు పాలయ్యారంటే మరలా మీరే బాధపడవలసి వస్తుంది. కాబట్టి మీరు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకండి, ఎవరి ద్వారా కూడా ఇబ్బంది పడకండి. అలాగే మీరు వీలైనంత వరకు నాగదేవతలను పూజించడం చాలా మంచిది.
అంటే మీరు ఎప్పుడైతే నాగదేవత యొక్క ఆరాధన చేస్తూ ఉంటారో ఆ తరువాత అటువంటి సమయంలో కూడా మీరు చాలా నిష్టగా నియమంగా పూజలు అయితే చేయాల్సి ఉందండి. మరి అలాగా దేవత యొక్క ఆ నాగదేవత యొక్క పూజలను మీరు ఎప్పటి నుంచి అయితే మొదలు పెడతారో మీకున్నటువంటి నాగదోషాలు, సర్పదోషాలు ఇవన్నీ ఉంటాయి కదండి. తెలుసో తెలియక చేసినటువంటి ఇవన్నీ కూడా నాగదోషాలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా. కాబట్టి వాటి వల్ల కొంచెం ఏంటంటే తెలుసుకోలేనటువంటి సమస్యలు, సిచ్యువేషన్స్ మనకు ఎదుర్కొంటూ ఉంటాం. వాటి గురించి మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం కూడా కనీసం చేయం. అంతేకాకుండా వాటి గురించి కొన్ని పరిహారాలు కూడా పాటించాల్సి ఉంటాయి. కానీ అవి ఏమి మనం పట్టించుకోం. కాబట్టి అవి కూడా తెలుసుకుందాం. ఇలా ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారి యొక్క కుజదోషాలు, నాగదోషాలు ఎవరికైతే ఉన్నాయో అవన్నీ కూడా నాగదేవత యొక్క శాపంలా తప్పకుండా మనకు ఎదురవుతూ ఉంటాయి. అయితే ఆదివారం రోజు, మంగళవారం రోజు నాగదేవతను పూజించడం, పుట్టలో పాలు పోయడం, అమ్మవారికి సంబంధించినటువంటి నైవేద్యం చక్కగా బెల్లం అలాగే నువ్వులు కలిపి నైవేద్యంగా నివేదించడం, ఇటువంటివి చేయడం వల్ల ఖచ్చితంగా మీపై ఉన్నటువంటి కుజదోషాలు, నాగదోషాలు, సర్పదోషాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయని గుర్తుంచుకోండి. అలాగే ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించడం కూడా చాలా ఉత్తమం. మీకు కనుక కుదిరితే కనీసం నెలకొకసారైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకాలు చేయించడం మర్చిపోకండి. ఇలా చేయడం ద్వారా ఒకసారి చేసి చూడండి, మీరు అనుకున్నవన్నీ కూడా తప్పకుండా జరుగుతాయి. అలాగే మీకు నాగదోషాలున్నా, నాగశాపం ఏదైనా ఉన్నా కానీ, లేదంటే పితృదోషాలున్నా కూడా మీపై అంతగా ప్రభావం చూపమన్నమాట. అది కూడా ఖచ్చితంగా మీ నుండి అయితే అన్నీ దూరం అయిపోతాయి. మరి ఖచ్చితంగా ఈ పరిహారాన్ని మీరు వీలుంటే చేయండి. ఈ రాశి వారి యొక్క జీవితాన్ని, జాతక ఫలితాలను కనుక చూసుకున్నట్లయితే తప్పకుండా మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక శక్తి బయటకు రాబోతుందని తెలుసుకోండి. ఆ శక్తి ఎవరో, ఆ శక్తి బయటకు రావడం మూలంగా మీకు ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఇవి కూడా జాగ్రత్తగా క్షుణ్ణంగా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే తప్పకుండా తెలుసుకుందాం. మీకు రాబోతున్నటువంటి జూలై నెలలో కూడా చాలా మంచి జీవితం, అద్భుతమైనటువంటి జీవితం అయితే సాగిపోవాలంటే మీరు చేయవలసినటువంటి పనులు కూడా తెలుసుకుందామండి. మరి ఇంతకీ ఏ శక్తి బయటకు రాబోతుంది, ఏ దేవత యొక్క అనుగ్రహం మీపై ఉందో తెలుసుకుందాం. మీ ఇంట్లో అసలు ఏ శక్తి దాగుందో కూడా తెలుసుకుందాం. మీ ఇంట్లో దాగున్నటువంటి ఒక శక్తిని, ఆ శక్తి అంటే ఒక ప్రతికూలమైనటువంటి శక్తి ఉంది, దాన్ని అనుకూలమైనటువంటి శక్తిగా ఆ ప్రతికూలమైనటువంటి శక్తిని బయటకు పంపించాలని చెప్పి భగవంతుడు తహతహలాడుతూ ఉన్నాడు. కాబట్టి ఏ శక్తి మిమ్మల్ని కాపాడుతుందో ఆమె మరెవరో కాదండి, మీ ఇంట్లో ఉన్నటువంటి మీ ఆరాధ్య దేవత, కులదేవత. మీ పెద్దలను అడిగి తెలుసుకుంటే ఆ దేవత ఎవరనేది చెప్తారు. కాబట్టి ఇంటి దైవం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. కాబట్టి ఆ ఇంటి దేవత ఎవరైతే ఉన్నారో మీకున్నటువంటి కష్టాలు, సమస్యలు రానివ్వకుండా దుష్టశక్తులన్నింటినీ కూడా దూరం చేయడానికి ప్రతి ఒక్కటి కూడా ప్రయత్నిస్తూ ఉంటుంది. మరి మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనం బయటపడేందుకు అన్ని విధాలుగా కూడా మనకు సహకరిస్తుంది. ఆమె మనకు తెలిసినా తెలియకపోయినా పూర్వీకుల యొక్క పూజల ఫలం వల్ల ఆమె మనల్ని ఏదో ఒక విధంగా అనుగ్రహిస్తూనే ఉంది. మనం ఎక్కువగా ప్రమాదాలకు గురవ్వాల్సినటువంటి సమయంలో కూడా తప్పించుకోగలిగేటటువంటి శక్తి మనకు మన ఇంటి దైవం ఇస్తుందని చెప్పి గుర్తుంచుకోండి. అంతేకాదండి, మరెన్నో మనకు సూచనలు కూడా అందిస్తుంది. కాబట్టి దైవాన్ని మనం పూజిస్తూ ఉండడం వల్ల, ఆ యొక్క దైవం ఎవరనేది తెలుసుకోవడం వల్ల మనకు ఎంతో ఉపయోగాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలను మర్చిపోకుండా గుర్తుంచుకోండి. ఇక అలాగే కొంతమంది ఏంటంటే పెద్దగా పట్టించుకోరు, కానీ నిజంగా మన హిందూ సాంప్రదాయ ప్రకారం చూసుకున్నట్లయితే తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా కులదైవం అనేది ఉంటుంది. పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు బాగా తెలుసు, అన్ని వివరాలు కూడా తెలుసుంటాయండి. లేదంటే మీ ఊర్లో సంబంధించినటువంటి పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి వారిని అడిగి తెలుసుకోండి. ఇంట్లో లేదంటే కుదిరితే ఎవరైనా బంధువుల్లో అయినా సరే తప్పకుండా ప్రయత్నించి చూడండి. ఎవరికైనా కానీ ఈ యొక్క కులదైవానికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకొని ఇంట్లో కులదేవత ఆరాధన చేసి మొదలుపెట్టిన తర్వాత మీ జీవితం ఏ విధంగా మలుపు తిరుగుతుంది అనేది ఒకసారి కనుక మీరు చూసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది మీకు తప్పకుండా కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే చాలామంది సిటీస్లో ఉండవచ్చు, లేదంటే చాలా చాలా దూర ప్రాంతాల్లో ఉండడం వల్ల కొంతమంది పట్టించుకోకపోవచ్చు. కొంతమంది ఏంటంటే బిజీ లైఫ్ స్టైల్లో, ఈరోజు ఉన్నటువంటి ఈ బిజీ లైఫ్ స్టైల్లో ఎవరూ కూడా వారి వారి పనుల్లో నిమగ్నులై ఉండడమే తప్ప ఇంట్లో మామూలుగా దీపం పెట్టడం కూడా చాలా అంటే చాలా అరుదుగా కనిపిస్తుంది. కాబట్టి ప్రతినిత్యము కూడా మీరు ఎలాగో ఇంట్లో దీపం వెలిగించేవారైతే చక్కగా కులదేవత ఆరాధన చేసుకోవడం వల్ల మరింత పుణ్యం అయితే మీకు లభించడమే కాకుండా అనుకున్నటువంటి పనులన్నీ కూడా సమగ్రంగా నెరవేరుతాయండి. అలాగే మీరు ఊహించిన దానికంటే కూడా మరింత ఎక్కువ స్థాయికి మీరు వెళ్ళేటటువంటి అవకాశం కూడా మీపై ఉంటుంది. కాబట్టి మీరు మీలో ఉన్నటువంటి ఆ యొక్క మానసిక ప్రశాంతత కోల్పోవడం కానీ, ఏ పని చేయకపోవడం కానీ, బద్ధకం, ఒక పని చేస్తున్నా కానీ అది సజావుగా సాగకపోవడం, ఇటువంటివన్నీ కూడా మీరు ఆర్థికంగా నష్టపోవడం, ఇటువంటి కారణాలన్నీ కూడా తెలిసి తెలియక చేసినటువంటి దోషాలు, అలాగే పితృదోషాలు, నాగదోషాలు, సర్పదోషాలు, వీటి వల్ల మీరు ఏం చేయనటువంటి దిక్కుతోచినటువంటి పరిస్థితులు మీకు దారితీస్తాయి. కాబట్టి మీరు కులదేవత ఆరాధన చేసుకొని తీరండి. ఒకవేళ మీరు తెలిసి చేసినా తెలియక చేసినా పెద్దలను అడగండి, మీ ఇంట్లో వాళ్ళని అడిగి తెలుసుకోవడం కూడా మన హక్కుగా భావించండి. ఎందుకంటే మనం ఎప్పుడైనా కానీ మన ఇంట్లో పెద్దవాళ్ళని విడిచిపెట్టి వెళ్ళిపోతామా? అలాగే మన తల్లిదండ్రులు మర్చిపోతామా? అలా ఏం లేదు కదండి. మరి మన తాతల ముత్తాతల నుండి వస్తున్నటువంటి మన కులదేవత ఆరాధన మాత్రం ఎందుకు విస్మరించాలి చెప్పండి? కాబట్టి మనకు తెలియకపోతే ఆ తల్లి మనకు పదే పదే ఏదో ఒక విధంగా గుర్తు చేస్తూ ఉంటుంది. ఇలా ఒక మనిషి ద్వారా చెప్పించడమో, లేదంటే మీకై మీకే ఒక కళ ద్వారా మీకు తెలిసి తెలియక ఎవరో ఒకళ్ళు తప్పులు చేస్తుంటే ఇలా నేనున్నాను, నన్ను పూజించండి, నన్ను పూజించడం ద్వారా మీకు అన్ని విధాలుగా మీ జీవితం మారిపోతుందో చూడండి అనే విధంగా మనకి ఏదో ఒక సూచన అయితే తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మీరు పెద్దగా పట్టించుకోకపోవచ్చు, కానీ కులదైవం ఎవరని, కులదైవాన్ని మీరు కనుక కుదిరితే విగ్రహం కానీ, లేదంటే మీ గుడి దగ్గర విగ్రహాన్ని ప్రతిష్ఠించి అయినా కానీ మీకు వీలుంటే పూజలు చేసుకోవడం, అలాంటివి చేయడం ద్వారా మీ జీవితం ఎన్ని మలుపులు తిరుగుతుందో తెలిస్తే నిజంగా మీరైతే ఆశ్చర్యపోక తప్పదు. ఇప్పటి వరకు మీకున్నటువంటి దరిద్రాలు, అష్టకష్టాలు, సమస్యలు అవన్నీ కూడా మీరు దూరం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి మీరు తెలిసి తెలియక చేసినటువంటి కుదిరిన అంటే చేసినటువంటి తప్పులకు మనం ఇంకేం చేయలేమండి. కాబట్టి కనీసం నిత్యం మనసులోనైనా కానీ కులదైవాన్ని స్మరించుకుంటూ ఉండడం వల్ల చాలా వరకు కూడా మనకు తప్పకుండా జీవితం అనేది మారిపోతుంది. నష్టాల నుండి, ప్రమాదాల నుండి బయటపడేటటువంటి అవకాశాలు కూడా తప్పకుండా ఉంటాయి. అంతేకాకుండా ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. మీ పనుల్లో ఏదైనా కానీ మంచి జరుగుతుంది. మీ ఇంట్లో దాగినటువంటి ప్రతికూలమైనటువంటి శక్తులు కూడా బయటకు వెళ్ళిపోతాయి. మనకు మనం మంచి పునాదిని వేసుకున్న వారు అవుతాం. అలాగే మీరు ఒకవేళ ప్రతినిత్యము కూడా పూజ చేసుకోకపోయినా ఆదివారం, మంగళవారం విశేషమైనటువంటి రోజుల్లో తప్పకుండా మీరైతే ధూపదీప నైవేద్యాలను సమర్పించి ఆ దేవత యొక్క నామస్మరణ కనుక మీరు చేసుకున్నట్లయితే మీకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తీరిపోతాయి. మీ కులదైవం గురించి పూర్తిగా తెలుసుకుని ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్ళతో మాట్లాడుకొని ఆ కులదేవత గుడికి వెళ్ళడం, లేదంటే వీలుంటే మీ ఇంట్లోనే తెచ్చిపెట్టుకోవడం, ఇటువంటి పనులన్నీ కూడా మీరు చేయడానికి ఈ రోజు నుండి మీరు తప్పకుండా ప్రయత్నించి చూడండి. కాబట్టి మీరేంటంటే ఎక్కడైనా ఉండొచ్చు, పల్లెటూరైనా కావచ్చు, లేదంటే సిటీస్లో ఉన్నా కావచ్చు, లేక తప్పకుండా మీరు తెలుసుకొని ఎక్కడున్నా కానీ దానివల్ల పెద్ద నష్టమేం కాదని కాదండి. కాబట్టి మనం ఒకసారి కనుక ఈ ప్రయత్నం చేసి పనిచేయడం వల్ల మన జీవితం మారుతుందంటే ఎన్నెన్నో పూజలు చేయించుకుంటూ ఉంటాం కదా, బయట ఎక్కడెక్కడికో తిరిగి జ్యోతిష్యాలు చెప్పించుకుంటాం. వాటన్నిటికీ అయ్యేటటువంటి ఖర్చు చిన్నగా, ఈజీగా, తేలిగ్గా మనం చేసుకునేటటువంటి చిన్నపాటి పని వల్ల మనకు మన జీవితం ఏ విధంగా మారుతుంది అనేది ముందు ముందు రోజుల్లో మనం తప్పకుండా చూస్తాం. మరి తెలుసుకున్నారు కదండి, ఈ రాశివారు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం చేస్తే మీ జీవితం మారుతుంది, అలాగే మీ జీవితంలో మీరు చేయవలసినటువంటి పనులు ఏంటి, చేయకూడనటువంటి పనులు, ఇవి కూడా తెలుసుకున్నారు కదా. మరి తప్పకుండా మీరు నాగదేవత యొక్క ఆరాధన, అలాగే కులదైవం యొక్క ఆరాధన మొదలుపెట్టి చూడండి. మీ జీవితంలో వచ్చేటటువంటి ఆర్థికపరమైనటువంటి నష్టాలు ఇవన్నీ కూడా అతి కొద్ది రోజుల్లోనే మీరు దూరం చేసుకున్న వారు అవుతారు. మీకై మీరే మీ జీవితాన్ని ఒక మంచి బాటలో ప్రయాణించే విధంగా మీరు చేసుకున్న వారు అవుతారు. ఆలస్యం చేయకుండా మరి మీరు ఎక్కడున్నా కానీ ఈ రాశివారు, వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఎక్కడ ఉన్నా కానీ మీ కులదైవం యొక్క, అంటే మీకు కులదైవం గురించి తెలుసుకొని మీకు తెలిసినంత వరకు ఎక్కువగా అంగు ఆర్భాటాలతో పూజ చేయమని చెప్పి ఎవరు కూడా అడగరు, ఏ దైవం కూడా అడగరు. కాబట్టి మీకు తోచినంత విధంగా పూజ చేసుకోవడం కానీ, లేదంటే అమ్మ నామస్మరణ చేసుకోవడం కానీ, ఇటువంటివి చేయడం వల్ల మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులను మీరు కూడా ఊహించని విధంగా, అంచనా వేయని విధంగా మీ జీవితం అనేది మారడం అతి త్వరలోనే చూస్తారు. మరి ఎక్కడున్నా కూడా మీరు కులదైవం యొక్క ఆరాధన మొదలు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు అనుకున్నటువంటి ప్రతి పని కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా చక్కగా సజావుగా సాగిపోవాలని మనస్ఫూర్తిగా అయితే నేను కూడా వేడుకుంటూ ఈ వృషభ రాశి వారి తరపున మరొక చక్కని వీడియోలో అయితే మరలా కలుసుకుందామండి. మరి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఆలస్యం చేయకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.